హలో అండి, నమస్తే అందరికీ. This is Velangini Bobbili. Welcome to my channel. మా ఇంటి ముందే ఉన్న చిన్న ఖాళీ ప్లేస్లో భృంగరాజ్ చెట్లు వాటంతకు అవే వచ్చాయండి. ఎండాకాలంలో అంత కనిపించు కానీ వర్షాకాలంలో, చలికాలంలో అయితే ఈ చెట్లు ఎప్పుడు వస్తూనే ఉంటాయి మా ఇంటి ఎదురు. సో నేను హెయిర్కి అప్లై చేసుకోవడానికి ఆయిల్స్ చేస్తూ ఉంటాను. మళ్ళీ పచ్చిదే పేస్ట్ చేసి హెయిర్ కూడా అప్లై చేసుకుంటాను. నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పున్నాను, పెట్టున్నాను కదా, నేను హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తానో లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తానని. సో కొంచెం లేట్ అయితే అయింది వీడియో అప్లోడ్ చేయడానికి. నేను ప్రాసెస్ ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే మీరు వాచ్ చేసేయచ్చు. గుంటగలగ రాకంటే ప్రత్యేకించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు కదా. ఇది జుట్టుకు కానీ హెడ్కి కానీ ఎంత మంచి మేలు చేస్తో మీకు తెలుసు కదా. మతి మరుపు ఉన్న వాళ్ళకి మతి మరుపు కూడా పోతుందంట. గుంటగలగ రాకులు ఎండబెట్టిన తర్వాత మెత్తగా పొడి చేసుకుని దాంట్లో అశ్వగంధ మిక్స్ చేసుకుని హాట్ వాటర్లో రోజు తాగితే కనుక మతి మరుపు కూడా పోతుందంటండి. జుట్టు నల్లబడుతుంది, మంచిగా జుట్టు రూట్స్లో ఉన్న డెడ్ స్కిన్ అంతా తీసేస్తుంది, చుండ్రు హిచ్చింగ్ కూడా పోతుంది. కాబట్టి ఇది హెయిర్కి కానీ హెడ్కి కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది న్యాచురల్గా ప్రకృతి మనకి ఇచ్చింది కాబట్టి మనం నిశ్చింతగా వాడుకోవచ్చు ఇలాంటివన్నీ. వర్షాలు పడి ఆకంతా మట్టి మట్టిగా ఉందండి. మనం ఏది ప్రిపేర్ చేసుకున్నా శుభ్రంగా ఆకులు అయితే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని మంచిగా పొడిగా ఆరిపోయినాక ప్రిపేర్ చేసుకోవడం మంచిది. దీంతో పాటు పచ్చిగడ్డి ఇంకా పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే మనం తీస్తున్నప్పుడు వస్తాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని తొడియాలు అవన్నీ కొంచెం సపరేట్ చేసుకొని ఆకుని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టేసుకుంటే చక్కగా ఆరిపోతుంది. మీరు కనుక ఈ ఆకుని ఎండలో ఎండబెట్టారంటే దీని సారం పోతుంది. కొంచెం తీసారు కాబట్టి నీడపట్టును ఆరబెట్టుకోండి, చక్కగా అదే ఆరిపోయి ఉంటుంది. తడంతా క్లాత్ పీల్ చేసుకుని పొడి పొడిలో ఆడుతుందిలేండి ఆకు. ఈ గుంటగలగర ఆకు విత్తనాలు జీలకర్ర గింజల్లా ఉంటాయి. వీటిని మనం కుండీల్లో వేసుకుంటే చక్కగా అవి అక్కడ కూడా ఫామ్ అయిపోయి మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడు మాత్రం ఆకు ఇవన్నీ కలెక్ట్ చేసుకొని కుండీల్లో వేస్తూ ఉంటాను. ఇది మా ఇంటి ముందు బయట వచ్చింది. నేనైతే సపరేట్గా కుండీల్లో అయితే ఇంతవరకు ఏం పెంచలేదు. నేను కొన్ని సీడ్స్ కలెక్ట్ చేసుకున్నాను కుండీల్లో వేద్దామనేసి. ఇంక ఇలా చక్కగా ఆరబెట్టేసుకుంటున్నాను. కొంతమంది చిన్న చిన్న పిల్లలకే తెల్లంటుకుల్లాగా వచ్చేస్తాయి కదండి, 12-13 సంవత్సరాల లోపే. నాకు అలాంటి వాళ్ళని చూస్తే కొన్ని కొన్నిసార్లు బాధ వేస్తూ ఉంటుంది, ఏంటి జుట్టు ఇట్లా అయిపోతుంది చిన్నపిల్లలకి అనేసి. వాళ్ళకు కూడా ఇది రాయొచ్చు హ్యాపీగా. దీన్ని మెత్తన పేస్ట్ చేసన్నా రాయొచ్చు, లేదా ఆయిల్ లాగానే ప్రిపేర్ చేసుకొని రావచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనండి, కాకపోతే మనం దాని మీద ఎఫర్ట్ పెట్టాలంతే. నేను ఈ ఆయిల్ ప్రాసెస్ అంతా ఎండబెట్టిన తర్వాత చేస్తున్నాను, పచ్చిగా అయితే కాదు. అది నేను ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి చూడండి వీటి విత్తనాలు ఎలా ఉన్నాయో. చిన్న చిన్న జీలకర్ర గింజల్లానే ఉంటాయి, కాకపోతే నల్లగా ఉంటాయి. ఇవి మనం కుండీల్లో ఒక 2 కుండీల్లోకి అయితే విత్తనాలు సరిపోతాయి. చక్కగా వేసుకొని అప్పుడప్పుడు వాటరింగ్ ఇస్తూ ఉన్నామంటే అవే వచ్చేస్తాయి. ఇప్పుడు ఎలాగో వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనం ఇలాంటివి నాటితే వేగంగా చక్కగా వచ్చేస్తాయి ఆకులతో పాటు. ఈ పువ్వుల్లో నుంచి ఒక గుబ్బలా ఉంటుందండి, అదే బంతి పువ్వుకి ఎలా ఉంటుందో చిట్టి చామంతిలా ఉంటుంది వీటి చూడటానికి. ఇలా నేను మిక్సీకి వేసుకున్నాను కచ్చా పచ్చగా. దీన్ని నేను పారాషూట్ ఆయిల్తో ఆయిల్ చేస్తున్నాను. మరి నాకైతే పారాషూట్ ఆయిల్ కానీ గానుగు నూనె కానీ తెప్పించుకొని ఇలాంటి ఆయిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఇంకా అదర్స్ ఆయిల్ అయితే, అదర్ బ్రాండ్ ఆయిల్ అయితే మరి మీ ఇష్టం. కొంతమంది పారాషూట్ ఆయిల్ అసలు యూస్ చేయరు, వేరే బ్రాండ్స్ ఆయిల్ యూస్ చేస్తారు. ఇలాంటి నూనెలు ఏమన్నా ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రం పారాషూట్ కానీ లేదా గానుగు నూనె కానీ అయితే బెటర్ అని నేను అనుకుంటున్నా. నాకు సరిపడినంత ఆయిల్ వేసుకొని దాంట్లో ఇవి మిశ్రమం అంతా ఇది కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నది మొత్తం వేసేసాను. ఇది బాగా పొంగులు వచ్చిన దాకా మరగనివ్వాలి చక్కగా. ఇది ఒక 2-3 పొంగులకి ఆపేస్తే ఓకే సరిపోతుందని కొన్ని కొన్ని వీడియోస్లో నేను కూడా చూశాను. బట్ 2-3 పొంగులకి అయితే దీని సారం అంతా తిరిగి కొంచెం ఆయిల్ పలచబడుతుంది. పలచబడటం వల్ల నూనె పాడైపోతుంది తొందరగా. ఏదైనా సరే ఒక ప్రాసెస్ చక్కగా చేసుకుంటేనే ఆయిల్ నిలువ ఉంటుంది. మీరు ఇది మాత్రం చూసుకొని చేసుకోండి. మందపాటి గిన్నె అయితే బెటర్, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది, ఆయిల్ మాడుతూ ఉంటుంది. చూడండి చక్కగా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడిప్పుడే పొంగులు వస్తున్నాయి కదా. ఇవి ఇలాగే నిదానంగా మరిగించుకుంటూ మనం దగ్గరే ఉండాలి. మనం కొంచెం పక్కకి వెళ్ళినా ఆయిల్ మాడిపోతుంది. సో ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు దగ్గరే ఉండి సిమ్లో ఉండి సన్న సెగమే చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటా. సిమ్లో ఉంచి చేస్తున్నాం కదా, చక్కగా ఆయిల్ అయితే ట్రాన్స్పరెంట్ అవుతుంది. కలర్ చూసారా, కలర్ అయితే ఇదైపోయింది. ఇది చక్కగా కంప్లీట్గా రెడీ అయిపోయింది ఆయిల్. ఇప్పుడు రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం ఆయిల్ అంతా సపరేట్ చేసుకోవాలి. గాజు జార్ అయితే బెటర్ అండి. మనం ఏదైనా డబ్బాలో అన్నా పోసుకోవచ్చు. మనం టీ వడగట్టే గంట ఉంటుంది కదా, దాంతో అయితే ఈజీగా వస్తుంది ఆయిల్. మిగిలిన ఆయిల్ అయితే మనం ఒక కాటన్ క్లాత్లో వేసుకొని మనం చేత్తో ప్రెస్ చేస్తూ ఉంటే దానికి ఉన్న ఆయిల్ అంతా జార్లోకి అయితే తీసేసుకోవచ్చు. ఆ క్లాత్ని ఇలా ముడివేసినట్టు చేస్తే డ్రాప్ డ్రాప్గా వస్తుంది. సో దాన్ని కూడా కలెక్ట్ చేసుకొని సీసాలో పోసేసుకోవచ్చు. ఆయిల్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా స్లోగా మొత్తం నిదానంగా తీసేసుకొని ఇంకా మిగిలిన గిన్నెలో పిప్పులాగా ఒకటి ఉంటుంది కదా ఆ ఆకు, ఇంకా అదంతా ఒక క్లాత్లో వేసి గట్టిగా పిండి ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ ఉంది అనుకుంటే మీరు హాయిగా జుట్టుకు పెట్టేసుకోండి. ఆయిల్ ప్రాసెస్ అంతా చూశారు కదా, ఇంక ఇలా ఈజీగా రెడీ చేసుకొని మనకి చిన్నపిల్లలకు కానీ మనకైనా అప్లై చేసేసుకోవచ్చు. హెడ్కి కానీ హెయిర్ కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఇదిగోండి.
ఇది మన కేష్ కింగ్ ఆయిల్ అయితే ప్రాసెస్ అంతా రెడీ అయిపోయింది. కష్టానికి ఫలితం కూడా వచ్చేసింది. ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, మరి మీకు ఈ వీడియో నచ్చి వర్తి అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటి.
మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలనుకుంటాను. Thank you for watching.